శివ పురాణం. శివ పురాణం అనేది హిందూ మతంలో ఒక ముఖ్యమైన పురాణం. ఇది శివుని యొక్క గొప్పతనాన్ని మరియు ప్రాముఖ్యతను వివరిస్తుంది. శివపురాణంలో శివుని యొక్క వివిధ అవతారాలు, జ్యోతిర్లింగాలు, శివభక్తుల కథలు మరియు శివతత్వ శాస్త్రం గురించి వివరించబడుతుంది. ఇది శివుని ఆరాధన మరియు భక్తిని పెంపొందించడానికి ఒక మార్గంగా పరిగణించబడుతుంది. శివపురాణం యొక్క ముఖ్యమైన అంశాలు: సంహితలు. శివపురాణం 12 సంహితలతో కూడి ఉంది, కానీ ప్రస్తుతం 7 సంహితలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. శ్లోకాలు. అసలు శివపురాణంలో 1,00,000 శ్లోకాలు ఉండేవని, కానీ వ్యాస మహర్షి కలియుగ జీవుల కోసం దీనిని 24,000 శ్లోకాలతో సంక్షిప్తం చేశారని చెబుతారు. జ్యోతిర్లింగాలు. శివపురాణంలో కోటి రుద్ర సంహితలో ద్వాదశ జ్యోతిర్లింగాల చరిత్రను వివరించబడింది. శివలీలలు. శివపురాణంలో శివుని యొక్క వివిధ లీలలు, అవతారాలు, కథలు మరియు భక్తుల కథలు ఉన్నాయి. ఇవి శివభక్తిని పెంపొందించడానికి ఉపయోగపడతాయి. శాస్త్రం. శివపురాణంలో ఆధ్యాత్మిక, భౌతిక శాస్త్రాల గురించి కూడా కథల రూపంలో వివరించబడింది. ఇది శివతత్వ శాస్త్రం యొక్క లోతును తెలియజేస్తుంది. శివపురాణం చదవడం, వినడం లేదా వినడం వల్ల శివభక్తులు పరమేశ్వరుని అనుగ్రహం పొందుతారని నమ్ముతారు. శివపురాణం చదివేటప్పుడు లేదా వింటున్నప్పుడు బ్రహ్మచర్యం పాటించాలి, నేలపై పడుకోవాలి మరియు పండ్లు మాత్రమే తినాలని సూచించబడింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, హర ఓం నమ.